హలో గైస్, నేను ఈరోజు సూరత్లో ఉన్న ఇషితా హౌస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే విజిట్ చేశాను. ప్రపంచంలో నలుమూలలా బిజినెస్ చేసే వాళ్ళందరికీ సప్లై ఇచ్చేది the one and only Ishita House అని నాకు ఈ రోజే తెలిసింది. ఇక్కడ మీరు వైడ్ వెరైటీ ఆఫ్ శారీస్ హోల్సేల్లో తీసుకోవచ్చు. బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఇక్కడ మీరు శారీస్ 140 రూపీస్ నుంచి పర్చేస్ చేసి మీ ఓన్ రేట్ పెట్టుకొని మార్కెట్లో సేల్ చేయొచ్చు. అలాగే వీళ్ళు ఒక బిజినెస్ ఆపర్చునిటీని కూడా ఇస్తున్నారు. అదేంటి అంటే మినిమం 25,000 ఉంటే మీరు మీ ఓన్ బిజినెస్ ని స్టార్ట్ చేసుకోవచ్చు. అవునండి, నిజమే. నన్ను చాలా మంది అడుగుతుంటారు కదా, అక్క ఇండిపెండెంట్ గా ఎలా ఉండాలి, ఇండివిజువల్ బిజినెస్ ఎలా చేసుకోవాలి అని. వాళ్ళందరికీ నేను ఇచ్చే సజెషన్ అయితే ఇషితా హౌస్ ని ఒక్కసారి విజిట్ చేయండి. ఇక్కడ మీరు 25,000 పెట్టి ఇన్వెస్ట్ చేసి ఇక్కడ శారీస్ తీసుకొని మీరు కానీ మీ ఊర్లో బిజినెస్ చేస్తే ఖచ్చితంగా మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. ఎందుకంటే నేను ఆన్లైన్లో 4500 పెట్టిన శారీని ఇక్కడ నేను 2000 రూపీస్కే చూశాను. ఇక్కడ మీరు శారీస్ అన్ని బండిల్స్ లో పర్చేస్ చేయొచ్చు. ఓన్లీ హోల్సేల్ మాత్రమే అమ్ముతారు. ఇక్కడ డూప్లికేట్ పట్టు saris, printed saris, work saris, cotton saris అన్నీ ఉన్నాయి. నాలాగా మీరు డైరెక్ట్ గా సూరత్ కి వెళ్ళే కలెక్షన్స్ చూడనక్కర్లేదు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ అన్నా చేయొచ్చు, వాట్సాప్ అన్నా చేయొచ్చు. అన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళని కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్ లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. సో ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళు, బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ హోల్సేల్ గా పర్చేస్ చేస్తే మీకు చాలా లాభం ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి చెక్అవుట్ చేయండి. కింద ట్యాగ్ కూడా చేస్తాను వాళ్ళ పేజ్ ని. షార్ట్ వీడియోలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోలేం కాబట్టి లాంగ్ వీడియో కూడా చేశాను. దాన్ని కూడా కింద లింక్ చేస్తాను, అది కూడా తప్పకుండా చూడండి. ఇంకా బిజినెస్ అయితే స్టార్ట్ చేసేయండి.